Visakha MLC ఎన్నికల పోటీపై కూటమి నేతలు కీలక సమావేశం నిర్వహించనున్నారు. ఎమ్మెల్యేల అభిప్రాయాలను సేకరించనుంది అధిష్టానం నియమించిన కమిటీ. 6 సభ్యులతో ఏర్పాటు చేసిన కమిటీ నివేదిక ఆధారంగా పోటీపై నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. మరోవైపు ఎమ్మెల్సీ పోటీపై కూటమి నేతల్లో ఏకాభిప్రాయం కొరవడింది. వైసీపీకి ఉన్న సంఖ్యాబలం ఆధారంగా పోటీ చేయకపోవడమే మంచిది అనే అభిప్రాయంలో సీనియర్లు ఉన్నట్టుగా తెలుస్తోంది. సార్వత్రిక ఎన్నికల్లో విజయంతో జోష్లో ఉన్న సమయంలో ఎమ్మెల్సీ ఫలితాలు తేడా కొడితే నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుందని పార్టీ వర్గాల్లో చర్చించుకుంటున్నారు. నామినేషన్లకు 2 రోజులు మాత్రమే గడువుండడంతో అభ్యర్థి ఎంపిక కీలకంగా మారింది. మరోవైపు రేపు వైసీపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయనున్నారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. రైట్, వైసీపీ సంఖ్యాబలం ఆధారంగా పోటీకి దూరంగా ఉంటే బెటర్ అనే అభిప్రాయం కొందరిలో వ్యక్తమవుతున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పటి వరకు కూటమి నేతలు అభ్యర్థిని ఇంకా ఫైనల్ చేయలేదు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రవిచంద్ర, కూటమి అభ్యర్థి పేరు ఇంకా ఖరారు చేయలేదు అంటే ఏం చర్చ జరుగుతోంది, ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంది?
ఎమ్మెల్సీ ఎన్నికల పోటీ విషయంలో కూటమి ప్రస్తుతానికి సందిగ్ధతలోనే ఉంది. అభ్యర్థిత్వాన్ని పెట్టాలా వద్దా అనే దాని మీద తుది నిర్ణయం తీసుకోవడం కోసం ఈరోజు 6 సభ్యులతో కూడిన ఒక కమిటీ సమావేశం అవుతుంది. ఈ కమిటీ సమావేశం మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభం కాబోతుంది. ఈ సమావేశానికి ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, పార్టీ ఇన్ఛార్జీలతో పాటు అధ్యక్షులను కూడా పిలిచారు. ఈ సమావేశంలో విస్తృతమైన చర్చ జరగబోతోంది. ఒకటి, సంఖ్యాబలం ఆధారంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికీ కూడా 590 నుంచి 600 పైన ఓట్లున్నాయి. ఈ ఓట్లన్నింటినీ కూడా ప్రభావితం చేసి అభ్యర్థిని పోటీ పెట్టి గెలిపించడం అనేది ఎంతవరకు సాధ్యమవుతుందనేది ఒకటైతే, ఇప్పుడున్న పరిస్థితుల్లో రాజకీయంగా కూడా నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది. నిజంగా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కానీ గెలవడం అంటూ జరిగితే, పోటీకి వెళ్ళి అభ్యర్థి కానీ బొత్స సత్యనారాయణ కానీ గెలిస్తే నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది. అందులోనూ విశాఖపట్నం అనేది తెలుగుదేశం పార్టీ జనసేనలకు చాలా బలమైన స్థానంగా ఉంది. ఆ పార్టీకి 13 మంది ఎమ్మెల్యేలు ఉన్న చోట నెగిటివ్ ఫీడ్బ్యాక్ కానీ వచ్చి నెగిటివ్గా కానీ ఫలితాలు వస్తే మాత్రం ఆ ప్రభావం అంతా కూడా కింద ఉన్న కేడర్ మీద పడుతుంది. కాబట్టి ఆచితూచి నిర్ణయం తీసుకోవాలనేది ప్రధానంగా ఉంది. హైకమాండ్ కూడా ఇదే ఆలోచనలో ఉన్నట్టుగా దాదాపుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఈరోజు మధ్యాహ్నం 12 నుంచి 1 గంట వరకు జరిగే ఒక కీలకమైన సమావేశంలో నిర్ణయం తీసుకోబోతున్నారు. ఒకవేళ అభ్యర్థిని పెట్టాల్సి వస్తే ప్రతి ఎమ్మెల్యే తన కాన్స్టిట్యున్సీలో ఉన్న ఓటర్ల బలాన్ని చెప్పాల్సి ఉంటుంది. ఆ బలం ఆధారంగా ఒక ఫిగర్ వస్తుంది. నిజంగానే మ్యాజిక్ ఫిగర్కి అరైవ్ అవుతాం, ఖచ్చితంగా కంఫర్టబుల్గా మనం గెలుస్తామనే అభిప్రాయం ఉంటే మాత్రం పోటీకి సంసిద్ధత వ్యక్తం చేసే అవకాశం ఉంది. కాని పక్షంలో ఈ ఎన్నికల్లో పోటీ పెట్టకూడదనేదే సీనియర్ల అభిప్రాయంగా కనిపిస్తుంది. ఏదేమైనా ఈరోజు ఒక కీలకమైన అభిప్రాయాన్ని హైకమాండ్కి చెప్పే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అక్షయ,
అలాగే వైసీపీ తన సంఖ్యాబలాన్ని కాపాడుకోవడానికి ఎటువంటి చర్యలు తీసుకుంటోంది?
మొత్తం 838 మంది ఓటర్లు ఉన్నారు. మరో 3 ఓట్లు పెరిగే అవకాశం ఉంది. ఏదైనా కూడా 838 మంది ఓటర్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 590 నుంచి 615 మధ్యలో ఓటర్ల సంఖ్యాబలం ఉంది. కొన్ని అటు ఇటు అయినా కూడా మ్యాజిక్ ఫిగర్ గెలవడానికి అవసరమైన సంపూర్ణమైన మెజార్టీ తమకు ఉందని ఆ పార్టీ చాలా కాన్ఫిడెంట్గా చెప్తోంది. మరోవైపు రిస్క్ తీసుకోవడానికి ఏమాత్రం ఇష్టపడటం లేదు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే టూర్లు ప్రారంభించింది.
Right,
మంగళవారం మొత్తం కార్పొరేటర్లతో పాటు ఓటర్లందరూ కూడా విదేశాలకు, ఇతర ప్రదేశాలకు కూడా వెళ్ళబోతున్నారు. Akshaya.
okay Ravichandra, thanks for the live updates.